పంచముఖ శివలింగం గుడి అంటే మల్లమ్మ గారి టెంపుల్కి కొంచెం కిందకి దిగితే దిగువన ఉంది. దాన్ని దర్శనం చేసుకోండి. స్వయంగా మీరే అభిషేకం చేసుకోవచ్చు శివలింగానికి. ఆ టెంపుల్ ఇదే, చాలా బాగుంది, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఆ పంచముఖ లింగం యొక్క గుడి ఎదుర్కొంటేనే ఆడిటోరియం కూడా ఉంది. ఇక్కడ ఏమైనా చిన్న చిన్న నాటకులు ఇలాంటివి ఏమైనా వేస్తారు. నృత్యం అంటే శివరాత్రి టైంలో జరిగే ఉత్సవాలన్నీ కూడా ఇక్కడికి ఇలాంటి ప్లేసుల్లోనే జరుగుతాయి. అవి మీరు చూడొచ్చు. మనం అది చూసుకున్నాం. తర్వాత ఎదర ఒకటి ఆశ్రమం ఒకటి ఉంది, అది కూడా చూసుకుందాం. Thank you. పంచముఖ శివలింగం. పంచముఖ శివలింగం. లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకుందాం. అదే పంచముఖ శివలింగం చూశారు కదా. ఇదొక ముఖం, ఇదొక ముఖం, బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. పంచముఖ శివలింగం టెంపుల్ ఇది. ఈ మల్లమ్మ గారి టెంపుల్కి ఎదుర్కొంటా ఉన్నటువంటి కిందకి దిగితే ఇక్కడ ఉంది. మీరే స్వయంగా శివలింగానికి దర్శనం అభిషేకం చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదే ఆ టెంపుల్.
బాగుంది.